నమస్కారం మిత్రులారా. జగన్నాథుని చేతులు, కాళ్ళు ఎందుకు లేవు? అసలైన రహస్యం ఈ వీడియోలో చూద్దాము. భారతదేశపు తూర్పు తీరాన ఒడిశాలోని పూరీ క్షేత్రంలో కొలువైన ఓ అద్భుతం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ దేవాలయాలలో ఒకటిగా, చార్ధామ్ యాత్రలో అత్యంత ముఖ్యమైనదిగా విరాజిల్లుతున్న జగన్నాథుని ఆలయం. ఈ ఆలయంలోకి అడుగుపెట్టగానే మనకు కనిపించే దృశ్యం మిగతా ఏ దేవాలయంలోనూ కనిపించదు. గర్భగుడిలో కొలువైన ఆ మూల విరాట్టులు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర. వారి రూపాలు మిగతా దేవతామూర్తుల వలె పరిపూర్ణంగా ఉండవు. మరి ముఖ్యంగా జగన్నాథుని విగ్రహానికి స్పష్టమైన చేతులుగాని కాళ్లుగాని కనిపించవు. గుండ్రని ముఖం, విశాలమైన కళ్ళు, అసంపూర్తిగా ఉన్న శరీరంతో దర్శనమిస్తాడు ఆ కలియుగ దైవం. మీరెప్పుడైనా ఆలోచించారా? సమస్త లోకాలకు అధిపతి, విశ్వానికే నాథుడైన ఆ జగన్నాథుడు ఎందుకిలా అసంపూర్ణ రూపంలో ఉన్నాడు? సాక్షాత్తు దేవశిల్పి అయిన విశ్వకర్మ చేతిలో రూపుదిద్దుకున్న విగ్రహాలు ఎందుకలా అర్ధాంతరంగా మిగిలిపోయాయి? ఇది కేవలం శిల్పి చేసిన పొరపాటా, లేక దీని వెనుక ఎవరికీ అంతుచిక్కని, మన ఆలోచనలకు అందని ఒక గుప్తమైన ఆధ్యాత్మిక రహస్యం ఏమైనా దాగి ఉందా? ఈరోజు మనం ఆ రహస్యం యొక్క మూలాల్లోకి వెళ్దాం. వేల ఏళ్ల క్రితం జరిగిన ఆ అద్భుతమైన గాథను, ఆ అసంపూర్ణ రూపం మనందరికీ ఇస్తున్న శక్తివంతమైన సందేశాన్ని తెలుసుకుందాం. ఇది కేవలం కథ కాదు, భగవంతునికి భక్తునికి మధ్య ఉన్న విడదీయరాని బంధానికి నిలువుటద్దం. మాళవ దేశపు రాజు ఇంద్రద్యుమ్నుని స్వప్నం. ఈ అద్భుతమైన కథ కృతయుగం చివరిలో మొదలవుతుంది. మాళవ దేశాన్ని ఇంద్రద్యుమ్నుడు అనే గొప్ప విష్ణు భక్తుడైన రాజు పరిపాలించేవాడు. ఆయన ధర్మాన్ని పాటించేవాడు, ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకునేవాడు. తన రాజ్యంలో ఎన్నో ఆలయాలు కట్టించినా ఆయన మనసులో ఏదో తెలియని వెలితి. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణునికి అత్యంత అద్భుతమైన, మునుపెన్నడూ ఎవరూ చూడని ఒక ఆలయాన్ని కట్టించాలన్నది ఆయన జీవితాశయం. ఆయన భక్తికి, తపనకు మెచ్చిన శ్రీ మహావిష్ణువు ఒకరోజు ఆయన కలలో కనిపించాడు. ఆ కలలో నీలాచలం అనే పర్వతమీద ఇంద్రనీలమణిలా ప్రకాశిస్తున్న ఓ దివ్యమైన రూపాన్ని చూశాడు ఇంద్రద్యుమ్నుడు. ఆ రూపాన్ని నీలమాధవుడు అని పిలుస్తారని, ఆయనను ఒక్కసారి దర్శించుకుంటే చాలు మోక్షం లభిస్తుందని ఆ కలలోనే ఆయనకు తెలిసింది. మెలకువ వచ్చిన ఇంద్రద్యుమ్నుడు ఆ దివ్య రూపాన్ని అస్సలు మర్చిపోలేకపోయాడు. తన కలను నిజం చేసుకోవాలని నీలమాధవుడిని దర్శించి ఆయనకు గుడి కట్టాలని బలంగా నిశ్చయించుకున్నాడు. తన రాజ్యంలో ఉన్న అత్యంత నమ్మకస్తులైన వారిని, సైనికులను, పండితులను నలుదిక్కులకు పంపించాడు.
నీలాచల పర్వతాన్ని, నీలమాధవుని జాడను కనుక్కొని రమ్మని ఆజ్ఞంపించాడు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి. వెళ్లిన వారంతా నిరాశతో తిరిగి వచ్చారు. ఎక్కడా నీలాచలం జాడగాని నీలమాధవుని గురించిన సమాచారంగాని దొరకలేదు. రాజు తీవ్రమైన నిరాశలో మునిగిపోయాడు. ఆ దైవాన్ని చూడకుండా తాను బతకలేనని భావించాడు. విద్యాపతి ప్రయాణం, శబరరాజు రహస్యం. అందరూ విఫలమైన చోట ఇంద్రద్యుమ్నుని ప్రధాన పురోహితుడైన విద్యాపతి అనే యువ బ్రాహ్మణుడు ముందుకు వచ్చాడు. అతను పండితుడు, ధైర్యశాలి, అనుకున్నది సాధించే పట్టుదల ఉన్నవాడు. మహారాజా, నేను నీలమాధవుని వెతికి పట్టుకుంటాను. నా ప్రాణాలు అర్పించైనా సరే మీ సంకల్పాన్ని నెరవేరుస్తాను అని ప్రతిజ్ఞ చేసి ఒంటరిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. అడవులు, కొండలు, నదులు దాటుతూ ఎన్నో కష్టనష్టాలకోర్చి ప్రయాణిస్తూ చివరికి మహానది ఒడ్డున ఉన్న ఒక దట్టమైన అటవీ ప్రాంతానికి చేరుకున్నాడు. అది శబరజాతివారు నివసించే ప్రదేశం. ఆ అడవిలో అతను దారి తప్పి అలసిపోయి ఉన్నప్పుడు ఆ శబరజాతికి రాజు విశ్వావసు అతనికి ఆశ్రయం ఇచ్చాడు. విశ్వావసు గొప్ప దైవభక్తుడు. అతని కుమార్తె పేరు లలిత. విద్యాపతి పాండిత్యానికి, వినయానికి ముగ్ధురాలైన లలిత అతనిని ప్రేమించింది. విశ్వావసు కూడా విద్యాపతి మంచి గుణాలను గుర్తించి వారి పెళ్లికి ఒప్పుకున్నాడు. పెళ్లి తర్వాత విద్యాపతి తన మామగారైన విశ్వావసు ప్రవర్తనలో ఒక వింత అలవాటును గమనించాడు. ప్రతిరోజూ తెల్లవారుజామున ఆయన స్నానం చేసి ఎవరికీ తెలియకుండా ఒక కాలిబాట వెంట అడవిలోకి వెళ్లి మధ్యాహ్నానికి తిరిగి వచ్చేవాడు. తిరిగి వచ్చినప్పుడు ఆయన శరీరం నుండి కర్పూరం, గంధం వంటి దివ్యమైన సువాసనలు వచ్చేవి. ఆ సమయంలో ఆయన ముఖంలో అలౌకికమైన తేజస్సు కనిపించేది. విద్యాపతికి అనుమానం వచ్చింది. తన మామగారు రహస్యంగా పూజించేది మరెవరో కాదు, తాను వెతుకుతున్న నీల మాధవుడే అని గ్రహించాడు. ఒకరోజు విద్యాపతి తన భార్య లలిత సహాయంతో తన మామగారిని అడిగాడు. మామా, మీరు ప్రతిరోజూ రహస్యంగా వెళ్ళి పూజించే ఆ దైవం ఎవరు? నాకు కూడా ఆ స్వామి దర్శన భాగ్యం కల్పించండి అని ప్రాధేయపడ్డాడు. మొదట విశ్వావసు అస్సలు ఒప్పుకోలేదు. అల్లుడా, ఆ దైవం మా శబర జాతికి మాత్రమే చెందినవాడు. ఆయన ఉనికిని బయటి ప్రపంచానికి తెలియజేయవద్దని మాకు ఆజ్ఞ ఉంది. నేను ఆ రహస్యాన్ని చెప్పలేను అని చెప్పాడు. కాని విద్యాపతి పట్టు వదల్లేదు. అల్లుడి కోరికను, కూతురి మాటను కాదనలేక విశ్వావసు ఒక షరతు మీద ఒప్పుకున్నాడు. సరే, నిన్ను తీసుకెళ్తాను. కాని నీ కళ్లకు గంతలు కడతాను. దారిని గుర్తుపట్టే ప్రయత్నం చేయకూడదు అని చెప్పాడు. విద్యాపతి సరేనన్నాడు. కాని అతను చాలా తెలివైనవాడు. తన భార్య లలిత రహస్యంగా ఇచ్చిన కొన్ని ఆవాలను తన పైవస్త్రంలో దాచుకున్నాడు.
Vishwavasu కళ్లకు గంతలు కట్టి ఆయన్ను తీసుకెళ్తుండగా విద్యాపతి దారి పొడవునా ఆవాలను జారవడిచాడు. మాయమైన నీలమాధవుడు, దారుబ్రహ్మ ఆవిర్భావం. చాలా దూరం ప్రయాణించాక వాళ్ళిద్దరూ ఒక గుహ దగ్గరకు చేరుకున్నారు. విశ్వావసు విద్యాపతి కళ్లకు కట్టిన గంతలను విప్పాడు. ఆ గుహ లోపల నీలవర్ణంలో ఇంద్రనీలమణిలా ప్రకాశిస్తున్న నీలమాధవుని దివ్య మంగళ స్వరూపాన్ని చూసి విద్యాపతి ఆనందంతో ఉప్పొంగిపోయాడు. అతని జన్మ ధన్యమైనట్లు భావించాడు. కన్నీళ్లతో స్వామికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ దివ్య రూపాన్ని తన కళ్లారా చూసిన తర్వాత అతను వెంటనే రాజు దగ్గరకు వెళ్లి ఈ శుభవార్తను అందించాలని నిర్ణయించుకున్నాడు. విశ్వావసు దగ్గర సెలవు తీసుకుని తాను జారవిడిచిన ఆవాల మొక్కలు మొలకెత్తిన దారి వెంబడి తిరిగి మాళవ రాజ్యానికి చేరుకున్నాడు. ఇంద్రద్యుమ్నుడికి జరిగినదంతా వివరించాడు. తన చిరకాల స్వప్నం నెరవేరబోతోందని ఇంద్రద్యుమ్నుడు అమితంగా సంతోషించాడు. వెంటనే తన సైన్యంతో, పరివారంతో విద్యాపతిని వెంటబెట్టుకుని నీలాచలానికి బయలుదేరాడు. కాని విధి మరోలా తలచింది. వాళ్లు ఆ గుహ దగ్గరకు చేరుకునేసరికి వారికి తీవ్రమైన నిరాశ ఎదురైంది. లోపల నీలమాధవుని విగ్రహం లేదు. స్వామి మాయమైపోయాడు. తన భక్తుడైన విశ్వావసు రహస్యాన్ని బయటపెట్టినందుకు స్వామి అదృశ్యమయ్యాడని అందరూ భావించారు. ఇంద్రద్యుమ్నుడు గుండె విరిగేలా ఏడ్చాడు. తన వల్లే ఇదంతా జరిగిందని, స్వామి దర్శనం తనకు లేదని భావించి అక్కడే ప్రాయోపవేశం, ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధపడ్డాడు. రాజు యొక్క అచంచలమైన భక్తికి, పశ్చాత్తాపానికి దేవతలు కదిలిపోయారు. అప్పుడు ఒక అశరీరవాణి వినిపించింది. ఓ రాజా, బాధపడకు. నీ భక్తికి నేను మెచ్చాను. నేను నీలమాధవుని రూపంలో ఇక కనిపించను. కాని నువ్వు నిరాశపడొద్దు. త్వరలోనే నేను సముద్ర తీరానికి ఒక పెద్ద దారువు, అదే చెక్క దుంగ రూపంలో కొట్టుకువస్తాను. ఆ దారువు సామాన్యమైనది కాదు. అది దారుబ్రహ్మ. దానితో నా రూపాన్ని, నా సోదరుడు బలరాముని రూపాన్ని, నా సోదరి సుభద్ర రూపాన్ని మరియు నా సుదర్శన చక్రాన్ని తయారు చేయించి ఆలయంలో ప్రతిష్ఠించు. ఆ రూపంలో నేను యుగాంతం వరకు భక్తులను అనుగ్రహిస్తాను అని పలికింది. ఆ మాటలు విన్న ఇంద్రద్యుమ్నుడు దీక్షను విరమించి ఆ దైవవాణి చెప్పిన దారువు కోసం సముద్ర తీరంలో ఎదురుచూడసాగాడు. మిగతా కథ మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.